ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు అక్కడి నుంచి మనం కూడా స్టార్ట్ చేసాము ఎట్లా కట్టుకోవాలని అయితే ఆ రోజు కనీసం ఆనాటి ప్రభుత్వం పలాంటి ఇక్కడ రాజధాని వస్తుందని అంటే ఎట్లా కట్టాలని ఆలోచించేవాళ్ళం రాజధాని ఎక్కడ వస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి రెండో దానికి కావాల్సిన జాగా కూడా లేదు మనకు మీరు గుర్తుపెట్టుకోవాలి అలాంటి ప్రదేశం అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి ఒక పక్క పన్నెండు ఇంకొక పక్క పన్నెండు పదమూడో పార్లమెంట్ ఈ గుంటూరు రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరూరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు నేను ఒకటే ఆలోచించాను ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి అందుకే నా నిర్ణయం ఆ రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా అక్కడి నుంచి అందరూ కూడా ఏదో ఒక రాజధాని కట్టు వంద ఎకరాల్లో కట్టు యాభై ఎకరాల్లో కట్టు అని చాలా చెప్పారు అప్పటికే నేను ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాను మీ అందరూ గుర్తు పెట్టుకోవాలి హైదరాబాద్ నగరంలో ఇట్లనే నన్ను చాలా మంది ఎగతాళి చేశారు నేను ఐటెక్ సిటీ కట్టినప్పుడు నా విజన్ చెప్తే ఇది సాధ్యమా అని చాలా మంది అవహేళనం చేశారు అది దృష్టిలో పెట్టుకొని నేను ఒకటే చెప్పాను మళ్ళా జీవితంలో ఎలాంటి అవకాశం రాదు తెలుగువారికి ప్రపంచంలో ఒక మంచి రాజధాని అది కూడా ప్రపంచంలోనే ది బెస్ట్ రాజధాని ఇక్కడ అక్కడ కట్టింది బ్రౌన్ ఫీల్డ్ రాజధాని ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ రాజధాని కట్టాలంటే దేనికైనా ల్యాండ్ కావాలి మీరు గుర్తుపెట్టుకోవాలి ఆకాశంలో రాజధాని కట్టం కట్టలేము హైదరాబాద్లో అవకాశం ఏంటంటే రాజధాని కట్టే సమయంలో గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉండేటివి మొత్తం సైబరాబాద్ ఏరియా అంతా కూడా దానికి కారణం నిజాం నిజాం పరిపాలనలో అక్కడంతా కూడా డెవలప్ కాల గుర్రాలన్నీ కూడా అక్కడ గ్రేజింగ్ పెట్టేవారు తుంగ మోస అలాంటి ప్రదేశం చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ అని కొంతమంది హైదరాబాద్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిపోయి ఆ ల్యాండ్స్ కు వదిలిపెట్టిపోయారు అవన్నీ తీసుకొని నేను బ్రిక్ బై బ్రిక్ డెవలప్ చేశా ఆ అనుభవం నాకుంది అయితే ఇక్కడ ఏం చేయాలని నాకు అర్థం కాకపోతే నాకు దారి చూపించింది ఇక్కడ ఉండే రైతాంగం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీలో ఎందుకంటే భూమి అనేది ఒక సెంటిమెంట్ నేను ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కట్టినా మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ కూడా ఫెయిల్ కాల హైదరాబాద్ లో ఎయిర్పోర్ట్ కట్టాం ఐదు వేల ఎకరాలు నేను డే వన్ ఒకే మాట చెప్పాను నేను చెప్పింది మీరు ఎయిర్పోర్ట్ కి భూమి ఇవ్వండి ఇక్కడ ఎయిర్పోర్ట్ కడతాం లిబరల్ గా కాంపన్సేషన్ ఇస్తాం అది పక్కన మీరు కొనుక్కోండి దీనికంటే ఇంతలు రేటు పెరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను వాళ్ళ పని చేశారు ఎంత మంది వినకుండా చేస్తే అక్కడ ఎయిర్పోర్ట్ కి ల్యాండ్ ఇచ్చి పక్కన ల్యాండ్ కొనుక్కున్న కోటేశ్వరులయ్యారంటే అది ఆ రోజు నేను చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ నమ్మకంతో మీరు ముందుకు వచ్చారు ముందుకొచ్చి దగ్గర దగ్గర ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ ఇది ప్రపంచంలోనే నూతనమైంది ఎక్కడ ఏ దేశంలో కూడా సక్సెస్ కాలా అలాంటి నూతనమైన విధానానికి ఆ రోజు నారాయణ గారు శ్రావణ్ కుమార్ గారు పుల్లారావు గారు కూడా ఉండే ఉన్నారు ఆ రోజు మంత్రి పుల్లారావు స్థానిక శాసన సభ్యుడు మన శ్రవణ్ కుమార్ గారు నారాయణ గారు మంత్రి మీ అందరితో నెగోషియేషన్ చేశారు మీరందరూ ముందుకు వచ్చారు ఫస్ట్ టైం చరిత్రలో ప్రపంచంలోనే ల్యాండ్ పూలింగ్ కింద అందరూ కూడా ల్యాండ్ ఇచ్చిన ఏకైక చరిత్ర అమరావతి రాజధాని అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను అలాంటి దీనికి దోహదం చేశారు తర్వాత జరిగిన ఐదేళ్లు అయితే ఆ రోజు మనం గుర్తు పెట్టుకోవాల్సింది ముందు రాజధాని ఎక్కడ పెట్టాలని నిర్ణయం జరిగింది ఆ తర్వాత మీరు ల్యాండ్ ఇవ్వడానికి కొంత సమయం ఏ విధంగా రావాలి పాలసీ అన్ని కూడా నిర్ణయించాం ల్యాండ్ పోలింగ్ చేశాం అప్పటికే లేట్ అవుతుందంటే సెక్రటరియేట్ కట్టాం అసెంబ్లీ కట్టాం నేను ఆ రోజు చెప్పింది మాస్టర్ ప్లాన్ ప్రకారం మనం సెక్రటరియేట్ అసెంబ్లీ ఇవన్నీ వచ్చే లోపల మనకు ట్రాన్సిట్ అంటే ఈ రోజు ఉండడానికి మంచి బిల్డింగ్లు కావాలంటే అవి కావాలని అపోజిషన్ పార్టీ ఇవన్నీ కూడా రేక్ షెడ్ లేస్తున్నారు లేకుంటే ఇంకోటి చేశారని చెప్పి అపహాసం చేసే పరిస్థితికి వచ్చారు కానీ ఈ రోజు నేను చెప్తున్నా ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ బిల్డింగ్ సిఆర్డిఏ బిల్డింగ్ మొదలైంది ఇది ప్రారంభం మాత్రం రేపు రాబోయే రోజుల్లో గవర్నమెంట్ బిల్డింగ్స్ గాని ప్రైవేట్ బిల్డింగ్స్ గానీ అన్ని వస్తాయి ఇది ఇంకొక విషయం కూడా మిమ్మల్ని అందరినీ మీరు పడిన కష్టాలు ఐదేళ్లు నేను చూశాను ఆడబిడ్డలో అవమా పడిన అవమానం నేను చూశాను రోడ్ పోరాడారు ఆ రోజు ఎన్ని ఒకటి కాదు అనేక ఉద్యమాలు చేశారు మీరు చేసిన ఉద్యమానికి అండగా ఉండడానికి నేను కూడా జోలి పట్టి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులన్నీ అజిటేషన్కి ఇచ్చా శివారెడ్డి తిరుపతిరావు వీళ్ళంతా చేస్తా ఉంటే కొండ చేస్తా ఉంటే మీ ఉద్యమానికి సహకరించాలనే ఉద్దేశంతో చేశాం ఆ ఉద్యమ ఫలితం ఈ రోజు మనందరూ ఇక్కడ కూర్చోగలిగాం ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది పడిన కష్టాలు మరిచిపోతే భవిష్యత్తులో ఓసారి మనం అటు ఇటు వెళ్ళిపోతాం మీ నేను చూసా మీ ఇబ్బందుల్ని చూసా మీ త్యాగాలు చూసా ఆ త్యాగాల ఫలితాలు మళ్ళీ మీరు అనుభవించడానికి నేను అన్ని విధాలుగా మీకు సహకరిస్తానని మరొక్కసారి మాట ఇస్తున్నా దాంట్లో అనుమానమే లేదు